ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవీఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
అమ్మను మించిన దైవం లేదు. గర్భిణీలకు అన్నదానం చేయడం మా అదృష్టం మేస్త్రి అక్రమ్ బాషా. ఈ సృష్టికి మూలమైన అమ్మను మించిన దైవం లేదని, ఎన్ని సేవలు చేసిన అమ్మ రుణం తీర్చుకోలేము అన్నారు మేస్త్రి అక్రమ్ బాషా. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో ప్రభుత్వ వైద్యులు ఓంకార్, ఆయేషా సమక్షంలో సోమందేపల్లి మండలం నుంచి గర్భిణీ స్త్రీలు వివిధ పరీక్షల కోసం ప్రభుత్వ వైద్యశాలకు వస్తున్నారు. ఈ క్రమంలో వివిధ పరీక్షలకు విచ్చేస్తున్న గర్భిణీ స్త్రీలకు అన్నదానం చేస్తున్నారు ముస్లిం మైనార్టీ సోదరులు. ఇందులో భాగంగా సోమందేపల్లి జామియా మసీదు ముత్తువల్లి ఎలిసి మహమ్మద్, కార్యదర్శి మేస్త్రి అక్రమ్ భాష ఆధ్వర్యంలో గత ఏడు నెలల నుండి గర్భిణీ స్త్రీలకు అన్నదానం చేస్తున్నారు ముస్లిం మైనారిటీ సోదరులు. ఇందులో భాగంగా సోమవారం ప్రభుత్వ వైద్యశాలలో ప్రభుత్వ వైద్యురాలు ఆయేషా సమక్షంలో గర్భిణీ స్త్రీలకు అన్నదానం చేశారు ముస్లిం మైనార్టీ సోదరులు. మేస్త్రి అక్రమ్ బాషా మాట్లాడుతూ మానవుడి సృష్టికి మూలం అమ్మ, ప్రపంచానికి మూలం అమ్మ, మనం ఎన్ని తప్పొప్పులు చేసినా భరించేది అమ్మే, ఇలాంటి మాతృమూర్తికి మనం ఎన్ని సేవలు చేసినా తక్కువేనని, అమ్మకు ఎన్ని పూజలు చేసినా తక్కువే అన్నారు. ప్రతి ఒక్కరూ అమ్మ నాన్నకు గౌరవం ఇవ్వాలని, అమ్మకోసం ఏదైనా సరే చేయాలని అక్రమష తెలిపారు. ముస్లిం మైనార్టీ సోదరుల తరఫున గత ఏడు నెలల నుండి సోమందేపల్లి ప్రభుత్వ వైద్యశాలలో గర్భిణీ స్త్రీలకు ప్రతి మూడవ సోమవారం అన్నదానం చేస్తున్నామని, భవిష్యత్తులో కాబోయే అమ్మలకు ముస్లిం మైనార్టీ సోదరుల తరఫున మరిన్ని సేవలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ఓ రవీంద్ర, ఆన్సర్ భాష, ఈద్గా కమిటీ అధ్యక్షుడు, రుక్సానా జ్యువెలర్స్ అధినేత షాషా, వెల్డింగ్ షాప్ సెక్ష, కొట్టాలు మహబూబ్ బాషా, త్యాగి తదితరులు పాల్గొన్నారు.
పెట్టేసుకోమని.